ఢిల్లీ గద్దెను గెలుచుకోవడానికి అన్ని పార్టీలు చెమటోడ్చి ఎన్నికలను ఎదుర్కొంటున్నాయి. గత ఎన్నికల్లో మోడీ వేవ్ బీజేపీకి అధికారాన్ని కట్టబెట్టింది. కానీ ఈసారి పరిస్థితులు తారుమారయ్యాయి. తొలిదశ పోలింగ్ ఎదుర్కొన్న పశ్చిమ యూపీలో గతంలో కుల వర్గ సమీకరణాలు ఎలా ఉన్నాయి, ఇప్పుడెలా ఉన్నాయి?
యూపీ ఎన్నికలు రసవత్తరంగా మారుతున్నాయి. రెండు వేల పద్నాలుగులో యూపీని సునాయాసంగా గెలిచేసిన bjp ఈసారి ఎన్నికలొచ్చేసరికి ముచ్చెమటలు కక్కుతోంది. రెండు వేల పద్నాలుగులో దేశవ్యాప్తంగా మోడీ వేవ్ వేచడంతో అప్పట్లో కమలానికి ఎదురుగాలి అంటే ఏంటో తెలియదు. కానీ ఇప్పుడు సీన్ మారిపోయింది. యూపీలో గెలిచేందుకు ఎవరి ఎత్తుగడలు వారివి. ఢిల్లీ పీఠం గెలవాలంటే ప్రతి పార్టీకి ప్రతి సీటు కీలకమే. బీజేపీకి ప్రత్యేకించి పశ్చిమ యూపీలో కీలకమైన ఎనిమిది పార్లమెంటరీ నియోజకవర్గాల్లో తీవ్రమైన వ్యతిరేకత కనిపిస్తోంది. జాట్లు, ముస్లింలు, దళితులు ఎక్కువగా ఉండే ఈ నియోజకవర్గాల్లో పడే ఓట్లు ఫలితాలపై బాగా ప్రభావం చూపిస్తాయి. రాష్ట్రంలో bjp సాధించిన అత్యధిక మెజారిటీలో ఆరు శాతం ఈ ఎనిమిది నియోజకవర్గాల నుంచే వచ్చింది. ఇప్పుడు ఇవే ఎనిమిది నియోజకవర్గాలు తొలిదశ పోలింగ్ను ఎదుర్కొన్నాయి. కానీ గతానికి ఇప్పటికీ పొంతన లేని పరిస్థితులున్నాయి. గత ఎన్నికలకు ముందు అంటే రెండు వేల పదమూడు సెప్టెంబర్లో జరిగిన ముజఫర్పూర్ అల్లర్లు ఆ ఎన్నికల్లో తీవ్ర ప్రభావం చూపించాయి. దాదాపు అరవై మంది చనిపోయిన ఆ అల్లర్లు పశ్చిమ ప్రాంతంలో సామాజిక వాతావరణాన్ని దెబ్బతీశాయి. ముస్లింలు, జోట్లు, జాదవ్లు, గుజ్జర్ల మధ్య సంబంధాలు దెబ్బతిని నిట్ట నిలువుగా వారు చీలిపోయారు. కానీ ఈసారి మతాల మధ్య స్పష్టమైన అంతరాలు కనిపిస్తున్నాయి. ఆర్ఎల్డీ నేత అజిత్ సింగ్ జాట్లు, ముస్లింల సంప్రదాయ ఓటు బ్యాంకును కాపాడే ప్రయత్నం చేశారు. వారందరినీ సద్భావనా యాత్రల ద్వారా ఒక గొడుగు కిందకు చేర్చారు. అప్పట్లో అఖిలేష్ ప్రభుత్వంపై వ్యతిరేకత ఉండేది. కానీ ఇప్పుడు bjp ప్రభుత్వ వ్యతిరేకత రెండింతలైంది. రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ కూడా బీజేపీపై ఉన్న వ్యతిరేకతను ఆ పార్టీ ఈ ఎన్నికల్లో చవిచూడక తప్పదు. అయితే అభివృద్ధి ప్రాజెక్టులు, సంక్షేమ పథకాలు బీజేపీని గెలిపిస్తాయని విశ్లేషకులు చెబుతూ ఉంటే, చెరకు రైతులకు బకాయిలు, సీనియర్ పోలీసు అధికారి దారుణ హత్య లాంటి అంశాలు యోగి ఆదిత్యనాథ్కు శాపంగా మారనున్నాయి. ఈసారి యోగి ఆదిత్యనాథ్కు మరో సవాల్ కూడా ఉంది. గతంలో ప్రతిపక్షం విడివిడిగా ఉంది. కానీ ఇప్పుడు ఒకే తాటిపైకి వచ్చి పోరాడుతోంది. సమాజ్వాదీ పార్టీ, బీఎస్పీ, ఆర్ఎల్డీలు కలిసి మహాఘట్బంధన్గా ఏర్పడ్డాయి. కాంగ్రెస్ ఈ కూటమికి దూరంగా ఉండగా యూపీలో కాంగ్రెస్ ప్రభావం తక్కువగానే ఉండే అవకాశం ఉంది. అయితే బీజేపీకి ఓటు వేయడం ఇష్టం లేని వారికి కాంగ్రెస్ ఒక ఆప్షన్గా కనిపిస్తుంది. రెండు వేల పద్నాలుగులో చాలా మంది bjp అభ్యర్థులు తాజా అభ్యర్థులు కాగా ఈసారి వారిపై ప్రభుత్వ వ్యతిరేకత పనిచేయనుంది. అంతేకాదు, చాలా సీట్లలో bjp అభ్యర్థులపై తీవ్ర వ్యతిరేకత ఉంది. సాక్షాత్తు సీఎం యోగి పాల్గొన్న ఒక సభలోనే స్థానిక bjp అభ్యర్థిపై తీవ్రమైన వ్యతిరేకత వ్యక్తమైంది. అయితే ఈ ఎన్నిక మోడీ కోసమేనని స్థానిక అభ్యర్థిని పట్టించుకోవద్దని యోగి సర్ది చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది.
bjp ఎన్నికల ప్రసంగాల ద్వారా ప్రజల ఉద్వేగాలను క్యాష్ చేసుకోవడానికి తీవ్రంగా ప్రయత్నించింది. అయినా ముస్లింలు, దళితులు వ్యూహాత్మకంగా మౌనం పాటించారు.